Hi friends, hi, welcome to my channel. నేను మీరిని. చూడండి, మనం బెండకాయలు ముదిరిపోతున్న ముదిరిపోయినాయి అని చేసి పడేస్తుంటాము మన పక్కకి. అయితే అలా పడేయకుండా దాంతో బెండకాయ చట్నీ ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తానండి. వేస్ట్గా పడేయకుండా దాంతో కూడా మనం చట్నీ చేసుకోవచ్చు, రైస్లో బాగుంటుంది, పిల్లలకు కూడా తెలివితేటలు వస్తాయండి. అయితే ఇది ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, బెండకాయలు అన్నీ ముప్పై నేను తీసుకొని ఇలా మొత్తం కడిగి మొత్తం క్లాత్ మొత్తం ఇలా తుడిచేసుకొని నీట్గా అప్పుడు ఇలా కట్ చేసుకుందామండి. ఇక ఇవన్నీ కట్ చేసుకుని చూడండి, ఇట్లా కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను నేను మీకు. ఒక్కటైతే ఉంచాను శాంపుల్కి, అన్నీ కట్ చేసి పెట్టేస్తే మీకు తెలియాలి కదా. ఇలా కట్ చేసేసుకొని ఇందులోనే రెండు టమాటాలు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రెండు టమాటాలు అయితే తీసుకున్నా, ఇందులో వేసేసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇవ్వండి, రెండు సగాలు చేసి వేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, ఈ పచ్చిమిరపకాయలు రెండు సగాలు చేసి వేసుకోవాలండి. మీరు కారం ఎక్కువ తింటారంటే ఎక్కువ వేసుకోవచ్చు, దీంట్లో కొలత ఏం లేదు. తక్కువ తినేటోళ్ళు తక్కువ చూసి వేసుకోండి. ఇందులోనే కరివేపాకు కూడా మూడు రెమ్మలు వేసి తీసి ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని ఆయిల్ వేసేసి స్టవ్ మీద అయితే పెడుతున్నా. చూసారా ఫ్రెండ్స్, ఇక ఆయిల్ అయితే ఇట్లా పోసేసుకున్నాము. ఎంత ఆయిల్ అండి, ఈ వేగేసరికల్లా ఇట్లా అయితే రెండు స్పూన్లు వేసాము. వేసేసి రెండు స్పూన్లు ఆయిల్ వేసామండి. చూడండి, ఇవి బాగా వేగాలండి. స్టవ్ మీద పెట్టేసుకుని బాగా వేగినాక మళ్ళీ తర్వాత మీకు చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఇక చూడండి, ఇక ఇలా వేగినాయండి. దీంట్లో రెండు రమ్మలు చింతపండు వేసుకున్నాము. కడిగేసి తీసుకొని ఇంట్లో వేసేసుకున్నాము. ఇప్పుడు వేగినాయి. దీన్ని మళ్ళీ మనం మిక్సీలో పట్టేసేయాలండి. మిక్సీలో పట్టేసుకున్నాము. దీంట్లో ఎల్లుల్లిపాయలు ఉంటాయి, ఎల్లుల్లిపాయలు తీసేసుకొని ఎల్లుల్లిపాయలు వేసుకొని నాలుగైదు పెద్ద రెమ్మలు అయితే ఐదు ఆరు రెమ్మలు తీసుకొని, చిన్నవి అయితే చిన్న తీసుకోండి. అయితే ఐదారు రెబ్బలు వేసి ఇందులో ఎల్లిపాయ వేసి మిక్సీ పడదాము. దీంట్లో ఏమండి చూడండి, ఈ పచ్చడిని మళ్ళీ మనం తాలింపు వేయనే వేయొద్దండి, తాలింపు కూడా అవసరం లేదు. ఎందుకంటే చాలా బాగుంటుంది ఇది బెండకాయ పచ్చడి, తాలింపు లేకుండానే తినేయచ్చు. మన దీంట్లో కరివేపాకు వేసాము ఇందులో. అయితే దీంట్లో కొంచెం కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. చూడండి, ఇగో కొంచెం జీలకర్ర, కొంచెం టేస్ట్కి, ఇంకా అంతేనండి. ఇంకా మనం ఎందుకంటే ముందుగా వేసేసుకుంటే జీలకర్ర మొత్తం వేగిపోయి చేదుగా ఉంటుంది. మనం దింపుతాము రెండు నిమిషాలు అయితే అని రెడీ చేసుకుంటాం చట్నీకి అనుకునేటప్పుడు మన జీలకర్ర కొంచెం వేస్తాం. జీలకర్ర వేసాక ఇకంటే తిప్పేసాను ఇదంతా. ఇక చూడు అయిపోయింది. మరీ బ్లాక్గా రావద్దండి, ఇలా ఉంటేనే పచ్చడి టేస్ట్ వచ్చింది. ఎందుకంటే మరీ చేదుగా అయిపోతుంది మరీ బ్లాక్ వస్తే. ఈ మాత్రం వస్తే చాలండి. మనం దీన్ని మళ్ళీ తాలింపు కూడా వేసుకునే అవసరం లేదు. మూడు రోజుల దాకా ఉంటుందండి ఈ పచ్చడి. చల్లగా చల్లారినాక మిక్సీ పడదాం. చిన్నుల్లిపాయల రబ్బలు కూడా వేస్తానండి, చూపిస్తాను మీకు ఒక నిమిషం. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అన్నీ వేసి ఎల్లిపాయలు వేయకపోతే చిన్నుల్లిపాయలు వేయకపోతే అసలు టేస్ట్ ఉండదండి పచ్చడి. ఎందుకంటే మళ్ళీ ఇంత చేసుకొని ఒక టేస్ట్ లేదంటే తిట్టుకుంటారు. అందరికీ చాలా వాటికే తెలుసు, తెలియని వాళ్ళకి ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే బెండకాయలు ముదిరిపోయినాయి అన్నీ తీసి పడేసేటోళ్ళు ఉంటారు. అలా పడేయకుండా వాటితోటి మనం చట్నీ చేసుకుంటున్నాము. ఇగో చూడండి, ఇక ఎల్లుల్లిపాయలు అయితే ఇక తీసేస్తున్నా. ఇందులో వేసి మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసి నేను మీకు చూపిస్తాను మళ్ళీ.